ఆమని పిలిచింది నిన్ను రమ్మని, ఈ బలి అలిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని, బలి అలిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని. తీయగా పాడే కోయిల నిన్ను కోరి హాయిగా ఆడే నెమలి మరి మరి. తీయగా పాడే కోయిల నిన్ను కోరి హాయిగా ఆడే నెమలి మరి మరి. కోయిల పాట నెమలి ఆట, కోయిల పాట నెమలి ఆట, పాడెను ఆడెను నీకేనని, పాడెను ఆడెను నీకేనని. ఆమని రమ్మని, ఈ బలి అలిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని. వలపు కొలలలో విరిసిన చెంగలువ, తలపు వనములో పూచిన మల్లియ. వలపు కొలలలో విరిసిన చెంగలువ, తలపు వనములో పూచిన మల్లియ. తనదే పరువం తనదే మురిపం, తనదే పరువం తనదే మురిపం. మురిసెను విరిసెను నీకే, మురిసెను విరిసెను నీకేనని. నీవు రాలేదని ఆమని పిలిచింది నిన్ను రమ్మని. ఆ.
జిలుగు వెలుగుల జలతారు చీర కట్టి కురులయందు విరజాజి మల్లెలు తురుముకొని నుదుటిపై తిలకమ్ము దిద్దుకొని ఎదురు చూచుతుంటివే. ఎవరి కోసము? ఎవరి కోసమో? ఆరజనీకర మోహన బింబము నీ నగుమోమును పోలునటే, కొలనులో నవకమల దళములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూచినా ఎచట వేచినా నీ రూపమే కనిపించినదే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోగే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోని మురిపించబోగే. పూలవానలు కురియు హొయలువో ముగిలి రేకులలోని సొగసువో, పూలవానలు కురియు హొయలువో మొగిలి రేకులలోని సొగసువో నారాణి తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోని మురిపించబోకే. నీ బాట బాటలో నిలిచే మందారాలు,
విరిసే మందారాలు,
నీ పూల తోటలో నిలిచే శృంగారాలు, నీ బాల తోటలో నిలిచే మందారాలు, నీ మేని సొగసులో నిలిచే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలి రవలిలో నిలిచే మందారాలు, తల నిండా పూదండ రాసిన రాణి మొలక నవ్వులతోనే మురిపించబోకే మురిపించబోకే. ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
కొత్త బేరం తేలిది తెలిసినదా?
వచ్చిన కోపము ఎంత ముక్కు పట్టని ముత్యమువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకి మెచ్చిదరని నమ్మకముగా చెప్పి వెళ్ళినందున మా అమ్మ నోరు కట్టవచ్చింది కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం ఇది.
అవును, వెళ్ళినందున కట్టవచ్చును కదా.
అది ఏమి పాపమో కానీ మా ఆడవారిని మీ మగవారిని నమ్మరు కదా.
ఏ చండాలు నిన్ను నమ్మనివాడు, నిన్ను నమ్మనివాడు నిర్మూలమైపోడు. హాస్యమున కన్న మాటకు అంత అలుకిందులకు
హాస్యమును కూడా హద్దుండవలను. వడల మండు హాస్యమా ఏమి?
పోని పొరపాటు కానీ ఆ వాడి ఎందుకు వచ్చినాడు?
వాడా?
వాడి సుబ్బారావు ఎందుకు వచ్చినాడు?
ఎవడా వాడు? ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేనే చూచినాను. వీధి గుమ్మం వచ్చిన మీ అమ్మ కంటబడవలసి వచ్చునని పెరటి గుమ్మం గడకు వచ్చేసరికి తటాను అతను తలుపు తెరుచుకొని బడాలను బయటికి వచ్చినాడు. అంతటా నన్ను చూసి అతను, అతను చూసి నేను తెల్లబోయినాం. అంతటా అతనికి అనుమానము కలుగకూడనట్లు ఆ కోడెగమలాడుతూ కొంత దూరం తన వెంట వెళ్ళినాను.
సుబ్బారావు గారు కోమటి బిడ్డ, కోమటి బిడ్డ కోసినను నిజం చెప్పడు. అయినను అతనేం చెప్పినో తెలియనప్పుడు నేనేం చెప్పినా చిక్కే. వెలయాలి తెలివితేటలు ఇప్పుడే చూపించాలి. శంకరం గారు ఎందుకు వచ్చినారని అతన్ని అడగపోతిరా?
అడిగిన మేళము కావలసి వచ్చినా అని చెప్పినాడు.
ఏం చెప్పిను? చెప్పింది కదా, ఇంకా సందేహం ఎందులకు?
నా సందేహమా? చెప్పినా నీవు కోపగించుకున్నావు కదా.
పాపం ఎందులకు? నా అందమైన పాపం ఉండదు కదా.
శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేది మేము. మేళము కొరకు వచ్చినవాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమును పోవక బెదరుతూ తడబడుతూ బెదరుతూ తడబడుతూ ఆ పెరటిదారును పోవుట ఎలా అని నా సందేహం. అదిగో మొగము చిట్లుంటున్నావు, ఇప్పుడే వచ్చినది కోపము.
సర్లే అండి, అట్లయినా నేనే చెప్తుంది ఆలకింపుడు.
చెప్పు చెప్పు.
మేడం గురించి మాట్లాడుకని అతన్ని వెంట పెట్టుకుని మా అమ్మ మేడం మీదకి వచ్చిందండి.
ఆహా,
ఇంటికి వచ్చిన వారికి మరీ చెడు ధర్మం కదా, అందుకని అతను కుర్చీ వేసి కూర్చునమని తాంబూలమేగా.
ధర్మమే. తాంబూలం ఇవ్వగా ఏం చేశాను?
అతడు అతడు వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టినండి.
వాడేనా?
వాడంతటి వాడే.
నాకు చిరాకు వచ్చి నేను మేడ దిగి చక్కబోతిని.
వచ్చి ఆహా.
ఇంతలో మా అమ్మ నా మనసును కనిపెట్టి అతన్ని తోట చూపుడు కన్న విషయం మీద దొడ్డిదారిని సాగనంపినది. మీరు నమ్మినో నమ్మపోయాను.
నీ మాట వేదముగా నేనెన్నడు నమ్మలేదు. నాతో నీ వెన్నడును నలుసంత అబద్ధమాడవని ఏ నా నమ్మకము.
ఏ ఏ?